హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. నేను మీ మెకానిక్ అనీష్ మాట్లాడుతున్నా. Access one twenty five engine వరకు ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఇంజన్ కంప్లైంట్ నేను చెప్తా. ఈ బండి వచ్చేసి engine head bore crank engine full bore కంప్లీట్గా చేపించినారు అనమాట. వేరే సాట చే చేపించిన తర్వాత కానీ మనము తీసుకోవచ్చిన తర్వాత మనం ఓపెన్ చేసినాము. పిస్టన్ అనేది బాగానే ఉంది. నేను చెప్తా చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, జస్ట్ చిన్న ప్రాబ్లం వల్ల మనకు చాలా డ్యామేజ్ అయిపోయింది బండి ఇది. ఎందుకంటే మనం ఇంజన్ ఓపెన్ చేయాల్సింది జరిగింది. నేను క్లియర్గా చెప్తా చూడండి. మీరు కానీ ఈ తప్పు చేయకుండా మీరు ఎప్పుడు నెక్స్ట్ వీడియోలో మీరు ఏమైనా పని చేసేటప్పుడు కానీ hair hair filter hair filter అనేది మనకి యాక్సెస్ బండి న్యూ మోడల్ అయినా కానీ, బిఎస్ సిక్స్ అయినా కానీ, ఓల్డ్ మోడల్ అయినా కానీ చాలా ఇంపార్టెంట్. హెయిర్ ఫిల్టరు, ఈ హెయిర్ ఫిల్టర్లు అనేది ఈ పైపులు బాగాలేవు, ఇవి డ్యామేజ్లు ఉన్నాయి పైపులు అంటే మనకి ఎంత మట్టి ఉంది చూడండి దీంట్లో హెయిర్ ఫిల్టర్లో, చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తున్నారా మీరు? ఈ హెయిర్ ఫిల్టర్కి బాగా అబ్జర్వ్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఉంటారు, మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను, మీరు బండి ఇంజన్ చేపిస్తారు, మొత్తం పదివేలు కానీ ఇరవై వేలు ఖర్చు పెడతారు బండికి. ఫిల్టర్ మార్చేయకపోతే లాభం లేదు, పని మొత్తం ఫెయిల్ అయిపోయినట్టే. ఎందుకంటే ఈ ఫిల్టర్లో చూడండి ఎంత డస్ట్ అయిపోయింది, సమయం ఎంత డస్ట్ ఉంది. పని మొత్తం ఇంజన్ పని చేస్తారు, ఫిల్టర్ అనేది చెక్ చేసుకోరు. యాక్సెస్ బండి న్యూ మోడల్ ఓల్డ్ మోడల్ అయినా కానీ బిఎస్ సిక్స్ అయినా కానీ ఈ బండి యాక్సెస్ పని మీరు చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి హెయిర్ ఫిల్టర్ అనేది చెక్ చేసుకోండి. ఏమైనా డ్యామేజ్ ఉంటే హెయిర్ ఫిల్టర్ కొత్తది న్యూ అనేది ఇన్స్టాల్ చేయండి, ఓకేనా? ఈ ఫిల్టర్ చూడండి ఎంత డ్యామేజ్ ఉంది, చూస్తున్నారు కదా. ఈ ప్రాబ్లం వల్ల మనకి సామగారు చూడండి ఫ్రెండ్స్, అంత మట్టి అంత మట్టి వచ్చింది. ఈ మట్టి చూడండి దీంట్లో ఉండదు, అదే ఫాల్ట్, ఓకేనా? నా వీడియో ఎట్లా ఉంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్.